మాఫీ. అవును, రాష్ట్రంలో చేనేత కార్మికులకు అసలు వడ్డీ కలిపి 1,00,000 వరకు ప్రభుత్వం రుణమాఫీ చేయనుంది. ఈ పథకం 2017 ఏప్రిల్ 1వ తేదీ నుంచి 2024 మార్చి 31 వరకు కూడా అన్ని బ్యాంకులు, జిల్లా సహకార కేంద్ర బ్యాంకుల్లో వ్యక్తిగతంగా చేనేత వస్త్రాల ఉత్పత్తి, కార్యనిర్వహణ, మూలధనం, ఇతర వృత్తి సంబంధించిన కార్యకలాపాల కోసం తీసుకున్న రుణాలకే వర్తింపజేస్తున్నట్లు రాష్ట్ర చేనేత శాఖ అయితే వెల్లడించింది. ప్రధానమంత్రి రోజ్గార్ యోజన చేనేత క్రెడిట్ కార్డుల కింద తీసుకున్న రుణాలను సైతం మాఫీ చేస్తున్నట్లయితే పేర్కొంది. రుణమాఫీ అమలుపై రాష్ట్ర చేనేత శాఖ ముఖ్య కార్యదర్శి శైలజ రామయ్యర్ మనకు మార్గదర్శకాలు విడుదల చేశారు. మార్గదర్శకాలు ఎలా ఉన్నాయంటే, జిల్లా కలెక్టర్ అధ్యక్షతన ఉండే జిల్లా స్థాయి కమిటీలో డీసీసీబీ సీఈఓ, చేనేత శాఖ RDD, lead bank manager, NABARD DCM, పరిశ్రమల శాఖ జీఎం, శాఖ జిల్లా సహకార శాఖ అధికారులు, సభ్యులు, చేనేత శాఖ ఏడీ కన్వీనర్గా ఉంటారు.
చందన ఒక
జిల్లా పరిధిలో చేనేత కార్మికులు నిర్దిష్ట కాలంలో రుణాలు పొందిన వివరాలను శాఖ ఏడీలు బ్యాంకర్ల నుంచి అయితే సమీకరించాలి. వాటి ఆధారంగా కార్మికుల వారీగా క్లెయిమ్లు అయితే తయారు చేసి జిల్లా స్థాయి కమిటీ ఆమోదం కోసం నివేదిస్తారు.
లేదా ఇక్కడ చూసాను.
జిల్లా స్థాయి కమిటీ ఆమోదం అనంతరం రాష్ట్ర స్థాయి కమిటీకి ప్రతిపాదనలు అయితే పంపుతారు.
ఉండదు.
చేనేత శాఖ డైరెక్టర్ అధ్యక్షతన నిర్వహించే కమిటీలో రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల కమిటీ, టెస్కాబు, నాబార్డు రాష్ట్ర స్థాయి అధికారులు సభ్యులుగా ఉంటారు. అదనపు డైరెక్టర్ కన్వీనర్గా వ్యవహరిస్తారు. జిల్లా స్థాయి కమిటీ నుంచి వచ్చిన ప్రతిపాదనలను రాష్ట్ర స్థాయి కమిటీ ఆమోదించిన తర్వాత రుణమాఫీ మొత్తం ఆయా చేనేత కార్మికుల ఖాతాలో జమ చేస్తారు. అనంతరం బ్యాంకులు ఎలాంటి బకాయిలు లేవని నో డ్యూస్ ధృవీకరణ పత్రం జారీ చేస్తారు. రుణమాఫీ అనంతరం కార్మికులు కోరుకుంటే మళ్ళీ ఆ మేరకు రుణాన్ని అయితే బ్యాంకులు మంజూరు చేస్తాయి. ఎవరైనా కార్మికులు ప్రస్తుతం చేనేత కార్యకలాపాలు లేకపోయినా వారి ఖాతాలు నిరర్ధక ఆస్తుల ఖాతా కింద ఉన్న మళ్ళీ రుణాలు అయితే రావన్నమాట. ప్రభుత్వ మార్గదర్శకాలను అనుసరించి సత్వరమే అర్హులైన చేనేత కార్మికుల రుణమాఫీకి అన్ని జిల్లాల ఏడీలు చర్యలు తీసుకోవాలని, దీనికి బ్యాంకులు సహకరించాలని చెప్పారు. సో చూసారు కదా, telangana వ్యాప్తంగా అసలు వడ్డీ కలిపి 1,00,000 వరకు రుణమాఫీ అయితే చేస్తున్నారు చేనేతలందరికీ కూడా. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.